నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు కొన్ని సూత్రాలను ఉపమానాలతో బోధిస్తాడు, అంటే ఉదాహరణలతో చెప్తాడు. అటువంటి సూత్రమే ఈరోజు ఒకటి చెప్పుకుందాం. ఒక ఆవు లేత లేత పైరు తినడానికి అలవాటు పడి ఉంది. ఆ రైతు దానిని ఒక చావడిలో కట్టి, అంటే గట్టి తాడుతోటి కట్టివేసి బయటకు విప్పకుండా కట్టడి చేశాడు. ప్రతిరోజు దానికి గడ్డి ఇంకా దాన పుష్కలంగా పెడుతూనే ఉన్నాడు. చాలా రోజులు అలా గడిచాయి. ఒకరోజు ఆ రైతు దాని తాడును వదులుగా కట్టాడు. అది చక్కగా ఆ బంధం నుండి బయటపడి పైరు పొలాలకేసి పరుగులెత్తింది. కడుపు నిండా ఆ లేత పైరును తినసాగింది. అది ఆ రుచిని మరవలేకపోయింది. సరిగ్గా ఈ విధంగానే ఒక భిక్షువు తన శాస్త్ర అంటే గురువుతో, లేకుంటే తన ఆచార్యునితో, లేకుంటే తన అర్హంత సబ్రహ్మచారితో, మిత్రునితో, లేదా తోటి భిక్షువులతో ఆరామంలో ఉన్నప్పుడు వినయాలను పాటిస్తూ మంచిగా మసులుకుంటూ ఉన్నాడు. కానీ కొంతకాలం తర్వాత అతన్ని ఒంటరిగా వదిలివేయడం జరగగానే పూర్వం తాను విచ్చలవిడిగా గృహస్థులతో వ్యవహరించిన జ్ఞాపకాలు మనసులో మెదిలి మెల్లగా గ్రామాలకు వెళ్ళాడు. తప్పించుకున్న ఆవు వలనే అతడు అన్ని రుచులకు అలవాటు పడ్డాడు. ఇక చివరికి ప్రవజ్య వదిలివేయటమే తరువాయి భాగం. అలాగే వర్షాకాలం మొదట్లో డొంకల్లో ఉన్న దుమ్మంతా వానలకు అణిగిపోయి బురద బురదగా ఆ డొంకలు తయారవుతాయి. కానీ కొన్నాళ్లకు వానలు ఆగిపోయి ఎండలు మొదలైనప్పుడు ఆ డొంకల్లోని బురదంతా ఎండి పశువులు బండ్లు తిరగడం వలన మరలా ఆ మార్గం దుమ్ము దుమ్ముగా తయారవుతుంది. సరిగ్గా ఇలాగే ఒక భిక్షువు తన కోరికలను కట్టడి చేసుకొని పాపకార్యాలను చేయడం విరమించుకొని ఆచార్యులు చెప్పిన విధంగా మొదటి ధ్యాన సమాధిని సాధన చేశాడు. ఏ విధంగానైతే వర్షం దుమ్మును అణిచివేసిందో అలా మొదటి ధ్యాన సమాధి అతని కల్మషాలను అణిచివేసింది. అతని మనసు శాంతించింది. కానీ అతని మనసులో పూర్వపు గృహస్థు కోరికలు తలెత్తేసరికి దుమ్ము లాంటి కల్మషాలన్నీ చెలరేగాయి. మరలా సంసారం మొదలైంది.
ఇది ఒక భిక్షువులకే కాదు, గృహస్థులుగా ఉంటున్న వాళ్ళకు కూడా. అంటే కొంతమంది ధ్యాన శిబిరాలకు వెళ్తారు. ఆ పది రోజులు అక్కడంతా బాగానే ఉంటుంది. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ధ్యాన సాధన సరిగా చేయరు. అప్పుడేమవుతుంది? తిరిగి మనసు ఆ పాపకార్యాల్లో మునిగిపోతుంది. ఒక గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉంది. వేసవికాలం అది ఎండి వానాకాలం నిండుతూ ఉండింది. ఎండినప్పుడు దానిలో ఆల్చిప్పలు, గవ్వలు బయటపడేవి. మంచి వానలు కురిసినప్పుడు చెరువు అంచుల వరకు నిండినప్పుడు ఆ ఆల్చిప్పలు, గవ్వలు కనపడకుండా నీటి అడుగున ఉండేవి. సరిగ్గా ఈ విధంగానే ఒక భిక్షువు రెండవ ధ్యాన సమాధిలో వితర్క విచారాలను శమింపజేసి ప్రశాంత స్థితిని సాధించాడు. కానీ కొన్నాళ్లకు పురోగతి లేకపోవడంతో ధ్యానంలో మరలా సంసారంలో పడ్డాడు. రెండవ ధ్యానమనే వర్షానికి చెరువు నిండి నీటి పైభాగం సమతలంగా ఉంది. అడుగున ఉన్న గవ్వల వంటి బురద వంటి కల్మషాలు అలాగే ఉండిపోయాయి. మరలా ఎండాకాలం రాగానే అవి బయటపడ్డట్టు అతనికి ఈ సంసారపు వాసన తగలగానే మరలా భవచక్రంలో ఇరుక్కుపోయాడు. అంటే కొందరు భిక్షు జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా గృహస్థ విషయాలు, ఆ ఇంద్రియ సుఖాలను వదలలేకపోయినట్లయితే కనుక వాళ్ళు తిరిగి మళ్ళీ గృహస్థ జీవితంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి ప్రవజ్య జీవితం అన్నది సంతృప్తిని ఇవ్వదు. కానీ సరైన విధంగా ఇంద్రియాలను నిగ్రహించుకొని ధ్యాన సమాధులను అభ్యాసం చేసి మనసుని కట్టడి చేసినట్లయితే కనుక వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు ప్రవజ్య జీవితంలో. ఒక భిక్షు అయితే బుద్ధుడి కాలంలో ఏడు సార్లు ప్రవజ్య తీసుకొని ఏడు సార్లు వదిలిపెట్టి లాస్ట్ చివరిగా మళ్ళీ ప్రవజ్య తీసుకొని అర్హంతుడయ్యాడు. అతని పేరు చిత్తలహత్త సారిపుత్ర అనుకుంటా. సో ఏడు సార్లు ప్రవజ్య తీసుకున్నాడు. మళ్ళీ ఏడు సార్లు తిరిగి గృహస్థ జీవితానికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రవజ్య తీసుకునేవాడు, మళ్ళీ వెళ్ళిపోయేవాడు. చివరికి అన్ని త్రిపీఠికలు కూడా అధ్యయనం చేసినా కానీ ఇక్కడ మనసు నిలపలేకపోయేవాడు. సో ఎనిమిదవసారి అతడు ప్రవజ్య తీసుకున్న తర్వాత అర్హంతుడయ్యాడు. అంటే ధ్యానం చేసి. ఇక్కడ ప్రవజ్య తీసుకోగానే వాళ్ళ లోపల ఉన్న గుణాలు పోవు. సాధన చేస్తేనే గుణాలు పోతాయి. శీలాన్ని ఆచరించాలి, సమాధిని అభ్యాసం చేసుకోవాలి, మనసులోని కల్మషాలను తొలగించుకోవాలి.
ఒకడు కడుపు నిండా స్వాదిష్టమైన అంటే మంచి భోజనం ఆరగించాడు, కడుపు నిండా తృప్తిగా తిన్నాడు. ఇక ఏమాత్రం అతనికి తిండి మీద ఆసక్తి లేదు. కానీ తిన్నదంతా జీర్ణమై తయారైన రసమంతా రక్తంలో కలిసి సత్తువుగా మారిన అంటే శక్తిగా మారిన కొంతసేపటికి మరలా ఆకలి వేసి తినడానికి అతడు సిద్ధమయ్యాడు. సరిగ్గా ఇలాగే ఒక భిక్షువు మూడవ ధ్యానంలో స్థితమై సమతను సాధించాడు. అతనికి ఆకాశం నుండి ఏది అందలేదు. అంటే వాన వల్ల చెరువు నిండినట్టు, వర్షం వల్ల దుమ్ము అణిగినట్లు కాకుండా అతని అంతరంగంలో శాంత స్థితికి పోషకమైన ఓజస్సును పొందాడు. జీర్ణమైన ఆహార రసం రక్తంలో కలిసి ఏదైనా పని చేయగానే ఆ ఇంధనం ఆవిరైపోగానే ఆకలి వేసినట్లు ఆ భిక్షువులో ఆ ఓజస్సు అంటే ఆ ధ్యాన సమాధిలో పొందిన శక్తి ఆవిరైపోగానే పురోగతి సాధించే ప్రయత్నం ఆగిపోవడంతో ఆ భిక్షువు మరల సంసారంలో పడ్డాడు. ఊళ్ళకు జనాలకు దూరంగా మంచు కొండల మధ్యలో కోనల్లో ఒక సరస్సు ఎంతో నిశ్చలంగా, ఏ గాలి విసుర్లకు అలలు రేగకుండా, దుమ్ము ధూళి లేకుండా, నిర్మానుషం కనుక ఆ చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంది అక్కడ ఉండే ఒక సరస్సు. శీతలక అంటే శీతాకాలంలో ఇంకా నిశ్చలంగా సరస్సుపై మంచు కూడా తేటగట్టి ఇంకా స్వచ్ఛంగా ఉంది. కానీ చాలా కాలానికైనా వాన రాక మానదు, ఎండలకు మంచు కరగక మానదు, గాలులు వీచక మానవు. అప్పుడు ఆ సరస్సు తన నిశ్చలతను కోల్పోతుంది. అలాగే ఉన్నత ధ్యాన సమాధిని పొందిన ఒక భిక్షువు అంటే నాలుగవ ధ్యాన సమాధి, ఆ ధ్యాన సమాధిలో ఉపేక్ష మాత్రమే ఉంటుంది. అక్కడ ఎటువంటి ఆలోచన లేని స్థితి ఉంటుంది. అతను అనుకుంటాడు, ఈ నిశ్చల స్థితి ఇలాగే ఉండిపోతే బాగుండు, ఇదే ఉండిపోతుంది అని. కానీ ఆ ధ్యాన సమాధిలో ఉన్నంతసేపు మాత్రమే అతడు అలా ఉండగలుగుతాడు. కానీ ఆ ధ్యాన సమాధి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ నిశ్చల స్థితి మళ్ళీ పోతుంది. సో అది చాలా కాలం వరకు నిశ్చల ప్రశాంత స్థితి, సమతా స్థితిని నిలుపుకుంటాడు. అటు సుఖ దుఃఖాలకు పొంగకుండా కుంగకుండా సమతలో ఉంటాడు. కానీ సరస్సు తన నిశ్చల స్థితిని కోల్పోయినట్లే ఆ భిక్షువు కూడా తన సమతా స్థితిని కోల్పోవడం జరుగుతుంది. ఏ ఉద్రిక్తతో లేకుంటే ఏ అలజడో మనసులో కలిగి ఆ నిశ్చలత అతడు కోల్పోతాడు, మళ్ళీ తిరుగుముఖం పడతాడు. ఇంకొక ఉదాహరణ, ఒక రాజు తన చతురంగ బలాలతో యుద్ధానికి బయలుదేరాడు. చాలా దూరం ప్రయాణించి ఒక రాత్రి దట్టమైన అరణ్యంలో బస చేశారు. ఆ చతురంగ బలాల కదలిక అనేక ఏనుగుల గింకారాలతో, గుర్రాల సకిలింపులతో, వాటి గిట్టెల సవ్వళ్లతో, ఇంకా సైనికుల కోలాహలంతో, రథచక్రాల రవ్వడితో, రణబేరిల శబ్దాలతో ప్రతిధ్వనిస్తూ ఉన్న ఆ అడవి వారంతా విశ్రాంతి తీసుకోవడంతో ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉంది. కానీ మళ్ళీ తెల్లవారగానే ఆ నిశ్శబ్దం మీద ఈ కోలాహలం కొనసాగుతుంది. ఎందుకంటే ఉన్నదంతా నిశ్శబ్దమే, కానీ ఆ నిశ్శబ్దంపై లోకంలో ధ్వనులు ఏర్పడ్డాయి. ధ్వనులు లేకుంటే మిగిలేది నిశ్శబ్దమే. అలాగే మనసులో కల్మషాలు లేకుంటే మిగిలేది నిబ్బానమే, అంటే శాంత స్థితే, పరమసుఖమే. ఆ నిబ్బానం చేరే వరకు ఏ భిక్షువైనా కల్మషాల పాలవుతూనే ఉంటాడు. ఆ కల్మషాలను ఆశాంతం హరించడానికి భిక్షువు ఈ ధ్యాన సాధనను చేస్తూ ముందుకు సాగాలి. ప్రయాణం ఆపకూడదు. అంచేత ఎన్ని రకాల బయట నుంచి ప్రలోభాలు వచ్చినా తన మనస్సుని ఆధీనంలో ఉంచుకొని ఎరుకతో ఉంటూ అష్టాంగ మార్గాన్ని ఆచరిస్తూ నిబ్బానం దిశగా ముందుకు సాగాలి. గమ్యం చేరేంత వరకు ఎక్కడ ఆగకూడదు. ఆగిపోయామా అక్కడే నిలిచిపోతాం. మన లక్ష్యం ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. ఏంటి? నిబ్బానాన్ని పొందటం అంటే ఇంద్రియాలకు అతీతమైన స్థితి, మనసు చలించని స్థితి, ఎటువంటి కల్మషాలు లేని స్థితి, అదే నిబ్బానం. తృష్ణ అవిద్య లేకపోవడం. ఆ స్థితికి ఎప్పుడైతే పోతామో ఆ తర్వాత ఇంకా చేయవలసిందేమీ ఉండదు. అంచేత ఓటమి జరగడానికి చాలా కారణాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ కారణాలన్నిటినీ దాటుకొని మనం ముందుకు వెళ్ళాలి.